హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా సంవత్సరం పాటు నిలవ ఉండే మ్యాంగో డ్రింక్ రెడీ. దీన్ని మ్యాంగో ఫ్రూటీ లాగా సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుని తాగొచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా కలిపిస్తే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇలా ఐస్ వాటర్ వేసుకుని, ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ మ్యాంగో ఫ్రూటీ ఇంట్లోనే రెడీ. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi viewers, ఈరోజు మ్యాంగో ఫ్రూటీ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: రెండు కప్పులు మా మ్యాంగో పల్ప్ని ఇలా తీసుకుని ఉంచుకోవాలి. రెండు కప్పులు మ్యాంగో పల్ప్కి ఒక కప్పు పంచదార, ఒక స్పూను నిమ్మప్పు, ఇది food colour, pinch of food colour. ముందుగా ఈ పల్ప్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు బాండి పెట్టి ఇందులో ఈ షుగర్ని వేసుకుని, కప్పు షుగర్కి కప్పు వాటర్ వేసుకుని ఈ షుగర్ని తీగపాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలి. ఇందులో ఈ పంచదార కరిగి లేత తీగ పాకం వచ్చే వరకు పాకం తెచ్చుకోవాలి. పంచదార బాగా కరిగి ఇలా ఉడుకుతూ లేత తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ నిమ్మప్పు, ఒక స్పూన్ నిమ్మప్పు, ఈ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఈ కలర్ వేయటం వల్ల జ్యూసు అందంగా కనిపిస్తుంది, అందువల్ల ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, ఇప్పుడు ఇది ఇలా లేత పాకం వచ్చినప్పుడు ఈ మ్యాంగో పల్పును కూడా సిమ్లో పెట్టి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా తీగ పాకం రావాలి. ఇప్పుడు ఇది లేత తీగ పాకంలోకి వచ్చింది. ఇప్పుడు దీన్ని మంటను సిమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఈ మ్యాంగో పల్పుని ఇందులో వేసుకోవాలి.
చూస్తున్నారుగా, ఇప్పుడు ఇలా ఈ మ్యాంగో పల్పును వేసుకుని ఈ పంచదార పాకంలో ఒక్క మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు అలా వేడి మీద మగ్గనిస్తే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. దీన్ని పూర్తిగా చల్లార్చుకుని బాటిల్లో వేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే yummy yummy mango Frooti mango juice ready. దీన్ని ఇలా బాగా చల్లార్చుకుని బాటిల్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. దీన్ని కలుపుకోవడం ఎలా అంటే, ఒక పావు గ్లాసులో ఈ పల్పు వేసుకుని త్రీ బై ఫోర్త్ వాటర్ కలుపుకుని తాగితే ఎమ్మి ఎమ్మి ఫ్రూటీ రెడీ. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా సంవత్సరం పాటు నిలవ ఉండే మ్యాంగో డ్రింక్ రెడీ. దీన్ని మ్యాంగో ఫ్రూటీ లాగా సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుని తాగొచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా కలిపిస్తే చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇలా ఐస్ వాటర్ వేసుకుని ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే ఎమ్మి ఎమ్మి మ్యాంగో ఫ్రూటీ ఇంట్లోనే రెడీ. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.